Addanki డివిజన్ను మళ్లీ ప్రకాశం జిల్లాలో కలిపే దిశగా చర్యలు ప్రారంభమయ్యాయి. బాపట్ల జిల్లాలో భాగంగా ఉన్న అద్దంకిని తిరిగి ప్రకాశంలో చేర్చేందుకు సంబంధిత ఫైల్ కదిలిందని సమాచారం అందుతుంది. ఇక త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడనుంది. కొత్త జిల్లాల ఏర్పాటుతో బాపట్లలో చేరిన Addanki అభివృద్ధి మందగించిందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పూర్వ వైభవం తిరిగి వస్తుందనే ఆశతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అధికారిక నిర్ణయం వెలువడితే Addanki మరోసారి ప్రకాశం జిల్లాలో కలవనుంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం ప్రకాశం జిల్లా నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి, Addanki డివిజన్ను మళ్లీ ప్రకాశం జిల్లాలో కలుపుతారా?
Thank you. Good morning. Prakasam జిల్లాను అంటే ప్రకాశం జిల్లాలోకి Addanki నియోజకవర్గాన్ని కలపాలన్నది ఈనాటిది కాదు, దాదాపు 3 ఏళ్లుగా అక్కడి ప్రజలు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే 2022 ఏప్రిల్ 4న ప్రకాశం జిల్లా పునర్విభజన జరిగింది. నాటి ప్రభుత్వం జిల్లాల యొక్క పునర్విభజన చేసే సమయంలో ప్రకాశం జిల్లాను సైతము పునర్విభజన చేయడం జరిగింది. ఆ సమయంలో ప్రకాశం జిల్లా నుండి కందుకూరు డివిజన్, అదేవిధంగా చీరాల డివిజన్, ఇక్కడ కందుకూరు డివిజన్ నెల్లూరులోకి కలిసిపోతే, అదేవిధంగా తర్వాత బాపట్ల జిల్లాలోకి చీరాల డివిజన్ కలవడం అనేది జరిగింది. ఆ సమయంలో ప్రకాశం జిల్లాలో దాదాపు 56 మండలాలు ఉండగా, అప్పుడు పునర్విభజన జరిగిన అనంతరం 38 మండలాలకు మాత్రమే పరిమితమైంది. అయితే ప్రస్తుతము ప్రకాశం జిల్లాలో భాగమైనటువంటి మార్కాపురం డివిజన్ ను జిల్లాగా ప్రకటించాలన్నటువంటి కోరికతో మార్కాపురం డివిజన్ ప్రజలు ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు మార్కాపురాన్ని ప్రస్తుతం జిల్లాగా ప్రకటించేందుకు చర్యలు ప్రారంభించారు. ఈ దశలో ప్రకాశం జిల్లాలో కేవలం ప్రస్తుతం 3 డివిజన్లు మాత్రమే ఉన్నాయి. Ongole division, Markapuram division, Kanigiri division. అయితే ఈ మార్కాపురం డివిజన్ జిల్లాగా ప్రకటిస్తున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లాలోకి Addanki నియోజకవర్గాన్ని, అంటే Addanki నియోజకవర్గాన్ని ఇక్కడ గతంలో ఏదైతే ప్రకాశం జిల్లాలో ఉన్నదో అదే విధంగా Addanki నియోజకవర్గాన్ని కలపాలన్నది డిమాండ్ అనేది చాలా 3 ఏళ్లుగా వినిపిస్తూనే ఉంది. ఇదే విషయాన్ని గత ఎన్నికల సమయంలో సైతము నారా లోకేష్ యువగళం పాదయాత్ర నిర్వహించినప్పుడు అద్దంకిలో ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. తాము అధికారంలోకి రాగానే ఎట్టి పరిస్థితుల్లో Addanki నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలిపేస్తామని నాడు లోకేష్ హామీ ఇచ్చారు. అయితే అదే రీతిలో ప్రస్తుతము Addanki ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్, అంటే ప్రస్తుతము రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. గొట్టిపాటి రవికుమార్ సైతము Addanki నియోజకవర్గ ప్రజల సమస్యను దృష్టిలో ఉంచుకుని పదే పదే ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే Addanki నియోజకవర్గాన్ని, అంటే ఇప్పుడు ప్రస్తుతము జిల్లాల యొక్క పునర్విభజన జరిగినటువంటి తీరును కూటమి ప్రభుత్వం పరిశీలించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నేపథ్యంలోనే మార్కాపురంను జిల్లాగా ప్రకటించడం కానివ్వండి, ఈ యొక్క Addanki నియోజకవర్గాన్ని ప్రకాశంలో కలపడం కానివ్వండి, ఈ నిర్ణయాలు తీసుకొని ఉంది. ఈ నేపథ్యంలోనే Addanki నియోజకవర్గాన్ని కూడా అంటే ప్రకాశం జిల్లాకు కలిపేయాలనేటటువంటి చర్చ అనేది సాగుతుంది. ఇప్పటికే సిసిఎల్ఏ ముఖ్య కార్యదర్శి జయలక్ష్మి సంబంధిత బాపట్ల జిల్లా కలెక్టర్ అంటే ప్రస్తుతము Addanki డివిజన్ వచ్చేసి Addanki నియోజకవర్గము బాపట్ల జిల్లాలో ఉంది కాబట్టి బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కు సైతం ఆదేశాలు జారీ చేశారు. Addanki డివిజన్ యొక్క అంటే Addanki నియోజకవర్గం యొక్క ఏదైతే సరిహద్దులు ఉన్నాయో అవి ఒకసారి గుర్తించండి, ఆ యొక్క Addanki నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలి అనేటటువంటి ఉద్దేశాన్ని ఇప్పటికే జిల్లా కలెక్టర్ కు సూచించారు. ఈ నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సైతము ఇప్పటికే సంబంధిత అధికారులకు అంటే Addanki నియోజకవర్గ అధికారులకు సమాచారాన్ని ఇచ్చారు. ఈ దిశగా చర్యలు తీసుకోండి, Addanki నియోజకవర్గ సరిహద్దులను గుర్తించండి అని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. అయితే ప్రధానంగా ఈ నినాదం ఎందుకు వచ్చింది, అసలు Addanki నియోజకవర్గాన్ని బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి Addanki నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి కలపాలనేటటువంటి నినాదం ఎందుకు వచ్చిందనే అంశంలోకి వెళ్తే యాక్చువల్ గా Addanki నుండి ఒంగోలు వచ్చేసి 40 కిలోమీటర్లు మాత్రమే. అదే Addanki నుండి బాపట్లకు జిల్లాకు అంటే బాపట్లకు వెళ్లేందుకు సుమారుగా 83 కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుంది అక్కడి ప్రజలు. ఈ నేపథ్యంలో తమకు సమీపాన ఉన్నటువంటి ఒంగోలు అంటే ఏదైతే ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు ఉందో, ఒంగోలుకు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తమను తీసుకువెళ్లి 82 కిలోమీటర్లు అంటే 83 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బాపట్ల జిల్లాలో కలపడం అనేటటువంటిది ఇది సమంజసం కాదని నాటి నుండి అంటే జిల్లాల పునర్విభజన సమయం నుండి ఈ యొక్క అంశం తెర మీదకి వస్తానే ఉంది. అందుకోసమే ఈ డిమాండ్ అంటే ఈ ప్రజల నుండి వస్తున్నటువంటి డిమాండ్ ను కూటమి ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని వెంటనే సత్వరం ఈ యొక్క Addanki నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి కలిపేలా చర్యలు తీసుకునేందుకు చర్యలు ప్రారంభించిందని మనం చెప్పవచ్చు.
సలాం, ఒకవైపు మార్కాపురం జిల్లా ఏర్పాటు, అలాగే Addanki ప్రకాశంలోకి రావటం అనే నిర్ణయాలపై ప్రజల స్పందన ఎలా ఉంది?
అంటే సాధారణంగా ఇప్పుడు మార్కాపురం జిల్లా అనేది ఇది దాదాపు సుమారుగా ప్రజల నుండి వస్తున్నటువంటి 45 ఏళ్లుగా పోరాడుతున్నటువంటి అది మార్కాపురం జిల్లా కోసం 45 ఏళ్లుగా ప్రజలు పోరాడుతున్నటువంటి పరిస్థితి. అయితే Addanki నియోజకవర్గం ప్రకాశంలోకి కలపాలన్నది జిల్లాల పునర్విభజన సమయం నుండి వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాము జిల్లా కేంద్రానికి ఒంగోలుకు బాపట్లకు 83 కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు అని చెప్పేసి నియోజకవర్గ ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశాన్ని కూటమి ప్రభుత్వం అంటే ఎన్నికలకు ముందు సీఎం చంద్రబాబు నాయుడు సైతం ఇదే అంశాన్ని ప్రస్తావించి హామీ ఇచ్చారు. నాడు తాము అధికారంలోకి రాగానే Addanki నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి తాము కలిపేస్తామని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ కూడా చెప్పడం జరిగింది. దీని తీరుగానే ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ కూడా ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కలపాలి, ప్రకాశం జిల్లాలోకి అద్దంకిని కలపాలి అనేటటువంటి డిమాండ్ తెర మీద తెచ్చిన అంశంలో ఇప్పటికే మార్కాపురం జిల్లాను చేస్తున్నారనేటటువంటి పూర్తి సమాచారం ఉంది. అంటే మార్కాపురం జిల్లా ప్రకటనకు అతి త్వరలోనే రోజులు దగ్గర పడ్డాయని చెప్పవచ్చు. అయితే అదే విధంగా ఈ Addanki నియోజకవర్గాన్ని కూడా ప్రకాశంలోకి కలపాలనేటటువంటి కలిపేందుకు చర్యలు సైతము ప్రభుత్వం ప్రారంభించింది. ఈ నేపథ్యంలో Addanki నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే తాము 40 కిలోమీటర్లు ప్రయాణించే దూరానికి 83 కిలోమీటర్లు ప్రయాణించేటటువంటి పరిస్థితి ఎందుకని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తున్న తరుణంలో ప్రస్తుతము కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అక్కడి ప్రజలు, Addanki ప్రజలు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా జిల్లా కేంద్రమైనటువంటి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒంగోలుకు తాము రాకపోకలు సాగించేందుకు కూడా చాలా అనువుగా ఉంటుందని చెప్పేసి హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మార్కాపురం జిల్లా గురించి ఆలోచిస్తే మార్కాపురం డివిజన్ లో ప్రజలు ఇప్పటికీ తాము అనుకున్నటువంటి తమ కల నెరవేరబోతుందనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక అద్దంకిలో వచ్చేసి మొత్తం ఇప్పటికి 5 మండలాలు ఉన్నాయి. అద్దంకిలో 5 మండలాలు ఉన్నాయి. ఈ 5 మండలాలను ప్రకాశంలోకి కలిపేసి Addanki ఏదైతే ఉందో అద్దంకిని డివిజన్ కేంద్రంగా మార్చాలనేటటువంటి డిమాండ్ కూడా వినిపిస్తూ ఉంది. ఈ తరుణంలో ప్రభుత్వం అదే దిశగా చర్యలు తీసుకుంటుండడంతో Addanki నియోజకవర్గ ప్రజలు ప్రస్తుతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ప్రకాశం జిల్లా ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తమతో విడిపోయినటువంటి ఒక భాగాన్ని మళ్ళీ కూటమి ప్రభుత్వము తమలో కలిపేందుకు, అంటే ప్రకాశం జిల్లాలో కలిపేందుకు చర్యలు తీసుకోవడంతో ప్రకాశం జిల్లా ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తారు. దీనికి కారణం ఏమిటంటే మార్కాపురం జిల్లా ఏర్పడిన వెంటనే మార్కాపురం డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 13 మండలాలు వేరైతాయి ప్రకాశం జిల్లా నుండి. అంటే ప్రస్తుతం 38 మండలాలు ఉంటే అందులో 13 మండలాలు పక్కకు వెళ్ళిపోతాయి. అంటే మొత్తం అప్పటికి 25 మండలాలు మాత్రమే ఉంటాయి ప్రకాశం జిల్లా పరిధిలో మార్కాపురం జిల్లా ఏర్పడితే. ఈ నేపథ్యంలో Addanki నియోజకవర్గము ఇక్కడ ప్రకాశం జిల్లాలో కలిసిన వెంటనే మరో 5 మండలాలు కలిసేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా దర్శి నియోజకవర్గాన్ని, అంటే దర్శిలోని కొంత భాగాన్ని మార్కాపురంలో కలపాలనేటటువంటి కొంత డిమాండ్ కూడా వినిపిస్తుంది, కొందరు వినిపిస్తున్నారు. అయితే ఈ జిల్లాల ప్రకటన, ఈ Addanki నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో కలిపేయడం, ఇటువంటి చర్యల తర్వాత పూర్తి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే మార్కాపురం జిల్లా ప్రకటన, అదే విధంగా Addanki నియోజకవర్గం, ప్రధానంగా ఈ ప్రస్తుతము Addanki నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపడం అనేది చాలా మంచి చర్యగా, అంటే చాలా గొప్ప చర్యగా ప్రజలు, Addanki నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది.
Right Salam, thanks for the updates.